ఆంధ్రప్రదేశ్లో ఫ్లోరైడ్ బాధిత జిల్లాలు, ఫ్లోరైడ్ బాధిత మండలాలు దాదాపుగా 271 మండలాల్లో ఈ ఫ్లోరైడ్ ప్రభావం ఉందట. తాజాగా ఆరోగ్య శాఖ దీనికి సంబంధించి ఒక లెక్కలనైతే విడుదల చేసింది. అంటే ఫ్లోరైడ్ ప్రభావితం ఉంటే ఆ ప్రాంతాల్లో ఎలాంటి అనారోగ్యాలు వస్తాయని. ఒకప్పుడు Pawan కళ్యాణ్ గారు ఈ ఫ్లోరైడ్ మీద ఆయన తీవ్ర పోరాటం చేశారు అక్కడ శ్రీకాకుళం జిల్లా దగ్గర. ఓకే, అయితే ఇక్కడ తాజాగా ఇప్పుడు దాదాపుగా 271 మండలాల్లో కలిపి మొత్తం 4319 ఆవాస ప్రాంతాల్లో ఈ ఫ్లోరైడ్ ప్రభావం ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది, వైద్య శాఖ గుర్తించింది. ఒక్క పశ్చిమ గోదావరి జిల్లా మినహాయిస్తే మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు మొత్తం అన్ని చోట్ల కూడా ఒక్క గోదావరి జిల్లాలు మాత్రం మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల కూడా ఈ ఫ్లోరైడ్ కేసులు అయితే బాగా నమోదవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే ఖచ్చితంగా భూగర్భ జలాలకు సంబంధించి వచ్చే, అంటే భూగర్భ జలాల్లో ఈ ఫ్లోరైడు, నైట్రేటు, ఐరన్, ఆర్సెనిక్ ఇలాంటి రసాయన అవశేషాలు ఉంటాయి. నిర్దేశ పరిమితికి మించి గనక ఉంటే ఫ్లోరోసిస్, క్యాన్సరు, కిడ్నీ లేదంటే స్కిన్ డిసీజెస్ ఇవన్నీ ఖచ్చితంగా వస్తాయట. ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ ఇటువంటి వాళ్ళను గుర్తించింది. ఒక రకంగా బాధితుల ఒంటి మీద మచ్చలు కనిపిస్తున్నాయి, లేదంటే మోకాళ్ళు వంగిపోవడం, మెడకు గెడ్డాన్ని ఆనించలేకపోవడం, నడుం వంగిపోవడం ఇలాంటి ఇబ్బందులతో ఎక్కువ మంది బాధపడుతున్నారట. వాళ్ళని పరీక్ష చేసిన తర్వాత ఈ ఫ్లోరైడ్ లక్షణాలు ఉన్నాయని చెప్పి తేలిందట. తాజాగా కేంద్ర జలశక్తి కూడా దీనికి సంబంధించి భూగర్భ జలాల వార్షిక నాణ్యత నివేదిక 2024 నివేదికనైతే విడుదల చేసింది. రాష్ట్రంలోని ఫ్లోరైడ్ తీవ్రత ఎక్కువగా ఉంది అని చెప్పి కూడా నివేదికలో స్పష్టమైందట. బోరుబావులు, రక్షిత నీటి పథకాలు, ఆర్ఓ ప్లాంట్లు, బావులు, కుంటల నుంచి నమూనాలు సేకరించింది. వీటిని పరీక్షించగా ఈ ఆందోళనకరమైన ఫలితాలైతే బయటకు వచ్చాయి అనేది. అంటే ప్రధానంగా ఈ నీటి శుద్ధి అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. శుద్ధ నీటి పంపిణీ అంటే శుద్ధి చేసిన నీటిని మాత్రమే పంపిణీ చేయాలి. భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి. పైపుల ద్వారా ఉపరితల జలాలు అందించాలి. అవసరమైన చోట నీటి శుద్ధి కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలి. ప్రభావిత ప్రాంతాల్లో బావులు, బోర్ల తవ్వకాన్ని నియంత్రించాలి అని చెప్పి కేంద్ర జలశక్తి మండలి కూడా సూచించిందట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఒక రకంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. నీళ్లే కదా అని చాలామంది ఎక్కడ పడితే అక్కడ తాగేస్తూ ఉంటారు. ఒకప్పుడైతే ఓకే, భూగర్భంలోంచి వచ్చిన నీళ్లు అమృతంలా ఉండేవి, నేరుగా తాగేసారు. అప్పుడు ఆర్ఓలు, వాటర్ ప్లాంట్లు కూడా లేవు. కానీ ఇప్పుడు భూగర్భ జలాలే కలుషితం అవుతున్నాయి. అక్కడ పరిమితికి మించిన అవశేషాలు ఆ నీళ్లలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అది మనిషి మనుగడకే ప్రమాదం అవుతాయి భవిష్యత్తులో. ఎందుకంటే ఆరోగ్యాన్ని క్షీణించేస్తాయి, అనారోగ్య పరులుగా మార్చేస్తాయి. కిడ్నీ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు ఇవన్నీ కూడా నీటి వల్లే వస్తుంది. ప్రధానంగా ఈ ఫ్లోరైడ్ ప్రభావం ఇప్పుడు ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో శ్రీకాకుళం, విశాఖపట్నం, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కర్నూలు ఈ జిల్లాల వాళ్ళు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి అనేది, వీలైనంత మేరకు శుద్ధి చేసిన నీళ్ళనే తాగండి అనేది కూడా ప్రభుత్వం చెప్తున్నమాట.